నమస్కారం అండి. చాలామంది కామెంట్లు పెట్టారు నాకు, మాకు మా టైం బాగోలేదు, మాకు ఏ పని చేసినా బాగా కలిసి రావట్లేదు, ఇబ్బందులు అవుతున్నాయి, ఏం చేయాలి, దీనికి రెమెడీస్ ఉంటే చెప్పండి అని. నేను ఒకటి చెప్తున్నా, మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ 12 రాశుల వారికి కూడా ఒక మాట చెప్తున్నా. ప్రధానంగా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు చేయవలసిన మొదటి రెమెడీ ఏంటంటే, ఏ రాశి వారైనా, ఏ మనకున్న 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారైనా, అశ్విని నుండి అనురాధ వరకు ఏ నక్షత్రం వారైనా సరే ముందుగా మనం చేయవలసింది ఉదయం 4 గంటల నుండి 5 గంటల వరకు లేచి బ్రహ్మముహూర్తంలో మీరు కనుక తలంటు స్నానం చేసి ఒక 41 రోజు కంటిన్యూగా దీపం పెడితే దేవుడి దగ్గర, భగవంతుడి దగ్గర మంచి మనసుతో ప్రార్థిస్తే తప్పకుండా మీకు చాలా సమస్యలు తొలగుతాయి. ఎందుకంటే ఇది the best remedy, ఇది మంచి రెమెడీ. ఇది ఒక్కసారి చేసి చూడండి. దీనికి మీకు డబ్బులు ఖర్చు అవ్వు, ఏమి ఖర్చు అవ్వు. ఇంట్లోనే కూర్చొని, ఇంట్లోనే ఉండి శుభ్రంగా భగవంతుడిని పూజ చేయొచ్చు. మీకు ఏ మంత్రం రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇంకా రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం. ఇంకా రాకపోతే శివయ్య శివయ్య శంభో శంకర, నచ్చిన దేవుడు భగవంతుడిని ఏ రకంగా పిలిచినా ఆయన పలుకుతాడు. కాబట్టి నేను ఒక మాట చెప్తున్నా, 4 గంటలు లెగిసి మీరు కనుక బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే మీ అరిష్టము, మీకు సకల దరిద్రాలన్నీ పోతాయి. మీ ఇంటికి ఏదైతే నరఘోష ఉందో, మీ ఇంటి ముందు కనుక తులసి చెట్టు కానీ ఉంటే, తులసి చెట్టు కానీ ఉలిసి ఉంటే తులసి చెట్టుకు పూజ చేయండి, దీపం పెట్టండి, చాలా విధంగా పనిచేస్తుంది. ఈ రెమెడీ పాటించండి, అద్భుతంగా ఉంటుంది ఈ రెమెడీ. ఎందుకంటే ఇది రెమెడీ కాదు, ఇది మన అందరం ఇది బాధ్యత, తెల్లారు లేచి దేవుణ్ణి పూజ చేయడం. ఎందుకంటే ఇల్లే దేవాలయం. ఇంట్లో దీపం వెలిగిస్తే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటే దీపంలో దేవుడు ఉంటాడు, దీపంలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మనం దీపం వెలిగిస్తామో ఆ దీంట్లో సకల ధన కీర్తి లభిస్తుంది. కాబట్టి దీపం మనం వెలిగించి దీపాన్ని దండం పెట్టి భగవంతుని దండం పెడితే మన అంధకారాన్ని దూరం చేస్తారు ఆ భగవంతుడు, ఆ మహాలక్ష్మీదేవి, ఆ సాక్షాత్ ఆ మహాలక్ష్మీదేవి దివ్య కటాక్షలు మీకు అందుతాయి. ట్రై చేసి చూడండి, అద్భుతమంగా ఉంటుంది. ప్రతిరోజు తెల్లవారులేకండి, దీనివల్ల మీకు ఆరోగ్య ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. తెల్లవారు లెగడం వల్ల చాలా మంచిది. మన పూర్వీకులు చేసేవారు, మనం అలా చేయకనే లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నాము. సమస్య అనేది ఉంటుంది, పరిష్కారం కూడా ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా ప్రతిరోజు కూడా నేను జ్యోతిష్య శాస్త్రాన్ని మన ఈ ఛానల్లో పెడతాను. దయచేసి ఎవరికైనా మనకి ఎటువంటి సమస్య ఉన్నా చెప్తే నేను నా ఛానల్ ద్వారా మీకు సరైన రెమెడీ చెప్తాను. అందుకని ఈ రెమెడీ చెప్తున్నా. చాలామంది నన్ను అడిగారు, సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అప్పుల పాలైనాయి, ఏ పని చేసినా జరగట్లేదు, ఇబ్బందులు వస్తున్నాయి. ఫస్ట్ మీరు భగవంతుని మొక్కుకోవాలి. ఎందుకంటే దేవునికి మించిన, భక్తికి మించిన, నమ్మకానికి మించిన ఇంకొకటి లేదు. ఇవి నమ్మాలి, భగవంతుని మనం నమ్మాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక 2 రోజులు మొక్కి దీపం పెట్టి ఏ పని జరగట్లేదు అని మానిస్తే అవ్వదు. భగవంతుని కంటిన్యూగా ప్రార్థిస్తూ ఆయనకి ఆరాధిస్తే మీ కష్టాలు తొలుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లవారు 4 గంటలకు లెగడం నేర్చుకోండి. అది ఆరోగ్యానికి మంచిది, పూజ చేయడానికి మంచి టైం అది బ్రహ్మముహూర్తం. ఆ ముహూర్తం లేచి పూజ చేయండి. సకల అష్ట ఐశ్వర్యాలు మీ సొంతమవుతాయి. భగవంతుడు మీ కోరిక తీరుస్తాడు. ఇక నుండి ప్రతి వీడియో కూడా దేవునికి భక్తునికి సంబంధించిందే పెట్టడం జరుగుతుంది. మీకేమైనా సందేహాలు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ సందేహాలు తీరుస్తాను. అందరూ బాగుండాలి, అందరూ నవ్వుతూ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. నమస్కారం.